Good morning all of you. ఈరోజు మనం పీఎం శ్రీ యాప్లో ఏ విధంగా ఎస్టిమేషన్ అనేదాన్ని రైజ్ చేయాలి, ఆ కాపీని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి చూద్దాం. మొదటగా పీఎం శ్రీ యాప్ని ఓపెన్ చేయాలి. మన మొబైల్లో డౌన్లోడ్ చేసుకున్నటువంటి పీఎం శ్రీ యాప్ని ఓపెన్ చేస్తే సో ఈ విధంగా వస్తుంది. దీనిలో యూజర్ ఐడి పాస్వర్డ్ని మనం ఇచ్చేసి క్యాప్చా కోడ్ని కూడా ఎంటర్ చేసేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత సో మనకి ఈ విధంగా వస్తుంది. దీంట్లో capture voucher bill, composite school grant, P M Shri schools, composite grant for schools అని ఉంటుంది. ఈ ఆప్షన్ని క్లిక్ చేయాలి, మూడు ఆప్షన్ని. దీంట్లో ఫస్ట్ ఆప్షను ఎస్టిమేట్ అని ఉంటుంది. కింద క్రియేట్ న్యూ ఎస్టిమేషన్ అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏ ఏ విధంగా ఖర్చు పెట్టాలో అవన్నీ వస్తాయి. సో మనం ఫస్ట్ ఎలక్ట్రిసిటీ బిల్లు, మన స్కూల్కి ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ బిల్లు ఎంత వస్తుంది అనేది, పర్ మంత్ ఎంత వస్తుంది, అలాగే ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ట్వెల్వ్ మంత్స్కి మనం రాస్తాము. సో అప్రాక్సిమేట్గా వచ్చేదాన్ని బట్టి ఒక అమౌంట్ వేస్తాం. అలాగే చాక్ పీసెస్ మనకి ఎన్ని కావాలి వాటిని బట్టి ఒక అమౌంటు, డస్టర్లు వాటికి సంబంధించిన అమౌంటు, చార్ట్లు అమౌంటు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ దానికి సంబంధించినటువంటి అమౌంటు, రిజిస్టర్లు అమౌంటు, ఇలాగా యాన్యువల్ మెయింటెనెన్స్కి సంబంధించి అమౌంట్ రాసుకుంటాం. రిపేర్స్ అలాంటివి ఏమన్నా ఉంటే వాటికి కొంత అమౌంట్ రాస్తాం. ఇట్లాగా ప్రతిదానికి మనం ఎస్టిమేషన్ అమౌంట్ రాసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈవెంట్స్కి సంబంధించి కొంత ఎస్టిమేషను, ఈ విధంగా అమౌంట్లు రాసుకొని play material, game material, sports material, ఈ అమౌంట్లన్నీ రాసిన తర్వాత మనకు ఆర్ఓ ఫెసిలిటీ, టీచింగ్ ఎయిడ్స్ ఇవన్నీ ఉంటే ఇవి రాసుకోవాలి. సో పదివేలు వచ్చిన తర్వాత కింద ప్రొసీడ్ అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేస్తాం. సో మనం దీనికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోల్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, కొన్ని మాత్రం చేయొచ్చు.
సో ఇది కొంచెం టైం తీసుకుంటుంది, అయినా మనం వెయిట్ చేయాలి. సో వచ్చిన తర్వాత ఈ కరెంటు బిల్స్ని ఫోటో తీసి ఇలా టిక్ మార్క్ ఇవ్వాలి. అలాగే స్టేషనరీకి సంబంధించి మనం తీసుకునేటువంటి స్టేషనరీ రిజిస్టర్స్ కావచ్చు, చార్ట్స్, వీటికి సంబంధించిన ఒక ఫోటోని మనం తీయాల్సి ఉంటుంది. అలాగే ఇంకేదైనా మెయింటెనెన్స్కి సంబంధించి స్వచ్ఛత ఏవైనా మీరు ఫోటోలు తీయగలిగితే తీయవచ్చు, లేని పక్షంలో సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేస్తాం. సో ఇప్పుడు మన డేటా సబ్మిట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే మళ్ళీ బ్యాక్ వచ్చేసిన తర్వాత యాప్లో నుంచి బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎస్టిమేషన్ అని క్లిక్ చేసినప్పుడు మనకేముంటుందంటే పైన డౌన్లోడ్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సో ఈ డౌన్లోడ్ ఆప్షన్ క్లిక్ చేస్తే so composite fund download started అని వచ్చింది. మన ఫైల్ మన ఫైల్స్లో డౌన్లోడ్ అయిపోతుంది. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసి మనం ఏం చేస్తామంటే మన ఫైల్స్లో సెర్చ్ చేస్తాం డౌన్లోడ్ల దగ్గర. సో మన ఫైలు ఈ విధంగా డౌన్లోడ్ అయిపోయింది. ఆ ఫైల్ని చూస్తాం. ఇక్కడ మన స్కూల్ పేరుతో సహా వచ్చేసి ఉంటుంది. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మనం తర్వాత ఏం చేయాలంటే ఆ కాపీని డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఆ ఫిల్ ఇన్ the blank అవన్నీ కూడా రాసేసి, అంటే పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశం ఏ తేదీ నిర్వహించాం, ఎన్ని గంటలకు నిర్వహించాం, ఎంతమంది సభ్యులు పాల్గొన్నారు, ఆ ఉత్తర్వుల సంఖ్య ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేసినటువంటి ఎస్పీడి గారి ఉత్తర్వుల సంఖ్య తేదీ ప్రకారం ఆ రెజల్యూషన్ రాసేసి ఇవన్నీ కమిటీ సభ్యుల సంతకాలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కన్వీనర్ సంతకం, ఇవన్నీ సంతకాలు పెట్టించేసి ఈ కాపీని మళ్ళీ సంతకాలు పెట్టిన తర్వాత పీఎం శ్రీ యాప్లోనే ఈ కాపీని మనం అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉంది కాంపోజిట్ గ్రాంట్ స్కూల్స్ అనే దాంట్లో upload P C resolution signed copy అనేదాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మనం సేవ్ చేసుకున్నటువంటి కాపీని బ్రౌజ్ సైన్డ్ కాపీ అనే ఆప్షన్తో కాంపోజిట్ ఫండ్ డీటెయిల్స్ అని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే ఆ కాపీ వచ్చి అక్కడికి పడిపోతుంది. అప్లోడ్ ఒకసారి అప్లోడ్ కొట్టామంటే అప్లోడ్ అయిపోతుంది. కానీ మనం సైన్ చేసిన తర్వాత దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత మన పని అయిపోతుంది. దీన్ని ఎంఈఓ గారు ఆయన చెక్ చేసి వీటన్నిటిని ఆయన దాన్ని ఓకే చేస్తారు. ఈ విధంగా మనం ఒక ఫైవ్ మినిట్స్లోనే కాపీని మనం ఎస్టిమేషన్ కానివచ్చు, రెజల్యూషన్ కావచ్చు, ఈ వీటిని అప్లోడ్ చేసేయచ్చు చాలా సులభంగా. Thank you.